వచ్చే ఎన్నికలలో గాజువాకలో వైసీపీ జెండాను ఎగరవేయాలనే లక్ష్యంగా వైసీపీ అభ్యర్థి గుడివాడ అమర్నాథ్ అడుగులు వేస్తున్నారు. ఓవైపు కేడర్ను సమాయత్తం చేస్తూనే మరోవైపు పార్టీకి విధేయులుగా ఉన్న వారందరినీ ఒకే తాటిపైకి తెచ్చేందుకు చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తున్నాయి. తాజాగా గాజువాక సమీపం వడ్లపూడి ప్రాంతానికి చెందిన సీనియర్ వైసీపీ నాయకుడు ఇల్లపు రాము నివాసానికి మంత్రి అమర్నాథ్ వెళ్లారు. ఆయన అనుచరులు, మిత్రులతో సమావేశమయ్యారు. పార్టీ అధికారంలోకి రావాలంటే సమర్థులంతా కలిసి రావాలన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా తొలి నుంచి వైసీపీ పోరాటం సాగిస్తుందని చెప్పారు. ఇల్లపు రాము మాట్లాడుతూ అమర్నాథ్ విజయం గాజువాక ప్రాంతానికి ఎంతో అవసరమని అన్నారు. మళ్లీ ఆయన్ని మంత్రిగా చూడాలన్న ఆలోచనతోనే పార్టీలో పనిచేయాలని నిర్ణయించుకున్నట్లు తెలిపారు. వడ్లపూడి ప్రాంతంలో ఏ ఒక్క ఓటు వృధా కాకుండా కష్టించి పనిచేస్తామని రాము తెలిపారు.
టీం మొత్తం మా ఫ్రెండ్స్, కార్యకర్తలు, లీడర్స్ అందరూ కలిసి పూర్తిగా చేద్దామని నిర్ణయం తీసుకుంటూ మళ్ళీ గాజువాక అసెంబ్లీ నుంచి అమర్ గారిని గెలిపించి ఎమ్మెల్యే చేసి తద్వారా తర్వాత ఆయన మళ్ళీ మంత్రి పదవి చేపట్టేలాగా, మంత్రి అయ్యేలాగా కృషి చేయాలని, మేమందరం కలిసి పనిచేయాలని ఇంటింటికి వెళ్ళి డోర్ టు డోర్ ప్రచారం అది చేస్తూ ఆయన్ని గెలిపించి మళ్ళీ మంత్రిగా గాజువాకలో నిలబెడదామని ఆశయంతో మేము ముందుకు వెళ్తున్నాం. గారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటికి అనేక రకమైన పథకాలు ఇచ్చారు. ఆయన ఏం చెప్తున్నారంటే, పథకం అంది మీకు మేలు జరిగింది అనుకుంటేనే వైసీపీకి ఓటేయండి, లేదంటే వద్దని అడుగుతున్నారంటే పనిచేశారన్న నమ్మకం ఉంది కనుకే ఆయన ఆ విధంగా క్యాంపెయిన్ చేస్తున్నారు. ప్రతి ఇంటికి పథకాలు అందే కనుక, అనేక సంక్షేమ పథకాలు అందే కనుక మరి అందరూ కూడా ఓటేసి ఆయన్ని కూడా ముఖ్యమంత్రిగా మనం చూద్దామనే ఉద్దేశంతో అందరూ కలిసికట్టుగా పనిచేయాలని కోరుకుంటున్నాం.